Telangana ప్రభుత్వం Hyderabad లోని చెరువులు, పార్కులు, ప్రభుత్వ స్థలాలను రక్షించే లక్ష్యంతో హైడ్రాను ఏర్పాటు చేసింది. కమిషనర్గా ఐపీఎస్ రంగనాథ్ను నియమించింది. దీంతో Hydra చెరువుల్లోని బఫర్ ఎఫ్టీఎల్లో ఉన్న అక్రమ నిర్మాణాలను కూల్చేశాయి. అయితే కొంతమంది బిల్డర్లు చెరువులు కబ్జా చేసి అపార్ట్మెంట్లు కట్టారు. వాటిని మధ్యతరగతి వారికి విక్రయించారు. దీంతో వారు ఆందోళన చెందుతున్న నేపథ్యంలో Hydra కమిషనర్ రంగనాథ్ ఓ ప్రకటన చేశారు. బఫర్ ఎఫ్టీఎల్లో ఉన్న మధ్యతరగతి వారి నిర్మాణాలను ముట్టుకోమని చెప్పారు. చెరువు బఫర్ ఎఫ్టీఎల్లో ఉన్న వాణిజ్య కట్టడాలు, కొత్తగా నిర్మిస్తున్న నిర్మాణాలను మాత్రమే కూల్చివేస్తామని రంగనాథ్ స్పష్టం చేశారు. తాజాగా ఆదివారం Kukatpally లోని Nalla Cheruvu బఫర్ ఎఫ్టీఎల్లో ఉన్న వాణిజ్య కార్యకలాపాలు కొనసాగిస్తున్న నిర్మాణాలను Hydra పడగొట్టింది. ఇవన్నీ తాత్కాలిక నిర్మాణాలే. అయితే ఇక్కడే నివాసం ఉంటున్న ఇళ్లను మాత్రం Hydra ముట్టుకోలేదు. కేవలం కమర్షియల్ కాంప్లెక్స్లు మాత్రమే Hydra కూల్చివేసింది. అంతా బాగానే ఉంది. కానీ ఇక్కడ Hydra కాస్త మానవత్వంతో వ్యవహరిస్తే బాగుండేదని పలువురు అభిప్రాయపడుతున్నారు. నల్ల చెరువును కొంతమంది రాజకీయ నాయకులు, బడా వ్యాపారులు ఆక్రమించారు. భూములు తమ పేరుపై రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. చిన్న వ్యాపారాలు చేసుకుని ఉపాధి పొందడం కోసం మధ్యతరగతి ప్రజలు సదరు ఓనర్ల వద్ద భూమిని లీజుకు తీసుకున్నారు. అందులో లక్షలు పెట్టి తాత్కాలిక షెడ్లు వేసుకున్నారు. వ్యాపారం చేసుకుంటూ పది మందికి ఉపాధి కల్పిస్తున్నారు. ఇందులో చాలా మంది అప్పులు చేసి బ్యాంకు లోన్లు తీసుకుని వ్యాపారం ప్రారంభించారు. ఆదివారం సడన్ గా Hydra అధికారులు వచ్చి నిర్మాణాలను కూల్చివేశారు. దీంతో బాధితులు తమకు కాస్త సమయం ఇచ్చి ఉంటే బాగుండేదని, నిర్మాణాల్లోని వస్తువులను తీసుకునే వారమని బాధితులు చెబుతున్నారు. ఓ మహిళ కన్నీరు పెట్టుకుంటూ కనీసం గంట సమయం ఇవ్వాలని అడిగినా Hydra అధికారులు సమయం ఇవ్వలేదని చెప్పారు. తమకు శనివారం సాయంత్రమే సమాచారం ఇచ్చారని వాపోయారు. మరోవైపు తాము నోటీసులు ఇచ్చామని Hydra పేర్కొంది. ఈ ఘటనలో చెరువు కబ్జా చేసి లీజుకు ఇచ్చిన ఓనర్లు లాభం పొందారు. కష్టాన్ని నమ్ముకున్న వారు అన్యాయమైపోయారు. వారికి ప్రభుత్వం న్యాయం చేయడంతో పాటు బడాబాబులకు భూమి రిజిస్ట్రేషన్ చేసిన అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్లు వస్తున్నాయి.